శ్రీశైలంలోని పాతాళగంగలో నీరు పచ్చగా ఎందుకు ఉంటుంది? చంద్రగుప్త మహారాజు ఏళ్లతరబడి యుద్ధం చేసి రాజ్యానికి వస్తాడు. అంతఃపురంలో స్త్రీలతో కలిసి ఉన్న అందాల రాశి చంద్రావతి తన కూతురు అని తెలియక ఆశిస్తాడు. ఆపై తెలిసినా వినకపోవడంతో చంద్రావతి శ్రీశైలం అరణ్యానికి వచ్చి పరమేశ్వరుడి అనుగ్రహం కోసం తపస్సు చేస్తుంది. అక్కడికి వచ్చిన చంద్రగుప్తుడు ఆమెను చెరపట్టబోతుండగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై కామంతో కనులు మూసుకుపోయిన నీవు పచ్చలబండవై పాతాళగంగలో పడి ఉండమని శపిస్తాడు. ఆపై వేడుకోగా శ్రీ మహావిష్ణువు ఉడ్డు కలియుగంలో అవతరిస్తాడు. ఆ అవతారపురుషుడు స్నానానికి పాతాళగంగలో దిగినప్పుడు నీకు పాపవిమోచనం కలుగుతుందని పరమేశ్వరుడు సెలవిచ్చాడట.